శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు ధనలక్ష్మీపురంలో మంగళవారం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలమనాలజిస్ట్ డాక్టర్ పోకల రవి హాజరయ్యారు. శ్రీ చైతన్య సంస్థలు లక్షలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకుని వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారని అన్నారు. తాను కూడా శ్రీ చైతన్య సంస్థల విద్యార్థిగా ప్రవేశించి నేడు సమాజంలో గుర్తింపు కలిగిన డాక్టర్గా ఎదిగానన్నారు. ఈ సందర్భంగా సుమారు వంద మంది రక్తదానం చేశారు. అంతకుముందు చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య ఏజీఎంలు Narra Srikanth, V Kondareddy, college A G M Sriramulu, R I Vinay Kumar, Nova blood bank Bokkur Bhaskar Naidu, Bavisetti Kishore పాల్గొన్నారు.
या श्रेणी पद्मा या ब्रह्माच्युत शङ्कर प्रभृतिः पूजित।
ఎస్టాబ్లిష్మెంట్లో కావచ్చు, దేంట్లోనైనా మేడం గారి ఫుట్ మార్క్స్ అనేవి ఎవ్రీ ఇయర్ ఉంటానే ఉంటాయి.
సరే వెనక ఫోన్ ఫోన్.
మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య స్కూల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాలకు పైగా ఎనిమిది లక్షల మంది స్టూడెంట్స్తో ఎనభై వేల మంది సిబ్బందితో ఇంత పెద్దగా, ఇంత ఒక మహా సామ్రాజ్యంలాగా విస్తరించడానికి మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అలాగే వారి భర్త గారైన స్వర్గీయ శ్రీ బిఎస్ రావు గారి కృషి, వారి యొక్క హార్డ్ వర్క్, డెడికేషను, కమిట్మెంటు చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే నేను ఈ Sri Chaitanya students, I mean old student కాబట్టి నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో విజయవాడలో కామాయితో ఐసీ క్యాంపస్లో నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు వాళ్ళ గురించి ప్రత్యక్షంగా నేను చూసిన అనుభవం నాకు ఉంది. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసేవారో, ఎంత డెడికేషన్తో ఆ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవారో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను క్లియర్గా చెప్పగలను. వాళ్ళ డెడికేషనే, వాళ్ళ హార్డ్ వర్కే ఈరోజు వేల మంది, లక్షల మంది విద్యార్థుల్ని డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను ఒక గొప్ప స్థాయిలోకి తీసుకురావడం, అలాగే వేల మంది ఎంప్లాయీస్కి వాళ్ళకి జీవనాధారం కల్పించడం జరిగింది. కాబట్టి మరొకసారి మేడంకి బర్త్డే విషెస్ తెలుపుకుంటూ, మేడం నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి మేడం గారి శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ మేడం గారి బర్త్డే సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు అలాగే నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ శ్రీ చైతన్య స్కూల్ ధనలక్ష్మీపురం శాఖ యందు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో మేడం గారి పాత్ర, మేడం గారి ప్రస్థానం ప్రతి ఒక్క ఎంప్లాయీకి, ప్రతి ఒక్కరికి ప్రముఖంగా తెలుసు. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ సాధించిన ప్రతి విజయంలో మేడం గా మేడం గారి పాత్ర అనేది మరుపురానిది. ఆ పాత్ర పోషించి ఈ రోజు వరకు కూడా ఇంత ఏజ్లో కూడా డెడికేటెడ్గా ఈ ఇన్స్టిట్యూషన్ కోసం కష్టపడుతూ ఉంటుంది. ఆమె దగ్గర నుంచి మేము కూడా చాలా విషయాలు నేర్చుకొని ఈ ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేసే విధానంలో మమ్మల్ని కూడా ఒక పాత్రధారులుగా చేసిన ముఖ్యంగా యాజమాన్యానికి, శ్రీ చైతన్య యాజమాన్యానికి ధన్యవాదాలు. అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి మా వెనుకుండి నడిపించే మా డైరెక్టర్స్ నాగేంద్ర గారు, సుష్మా గారు, సీమా గారు, శ్రీధర్ గారి తరఫున అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరీ ముఖ్యంగా పేరు పేరున అందరు మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మా ఎంప్లాయీ, మా టీచర్స్ వాలంటరీగా వచ్చి ఇంతమంది ఇంత హ్యూజ్ మెంబర్స్ రావటం అనేది మా శ్రీ చైతన్య విద్యా సంస్థల పట్ల మా ఎంప్లాయీ కొండ ఎంప్లాయీస్ కొండ కమిట్మెంట్ అండి. ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.
చేయండి.
డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లా ముప్పై శాఖల ఆధ్వర్యంలో అనేక మంది వాలంటరీగా రక్తాన్ని డొనేట్ చేయడానికి వచ్చారు. సో ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పోకల రవి గారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు, అభినందనలు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు నోవా బ్లడ్ బ్యాంక్ గారి ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తుంది. ప్రజలకి అందరి అంటే ఇది ఎంత మంచి కార్యక్రమం అంటే, ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఒకరు ఇచ్చే బ్లడ్ ఏడు మందికి ఏడు మంది ప్రాణాలు నిలబెడుతుంది. ఇంత మంచి కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా మన అందరము చాలా అంకిత భావంతో లాయల్గా ఆర్గనైజేషన్కి, ఈ ఆర్గనైజేషన్ని ఇంకా ముందు ముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పి మా అందరి స్టాఫ్ తరఫున మేము శ్రీకాంత్ గారు, నేను, శ్రీరామ్ గారు ఈ జిల్లాలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి అందరి అందరి ప్రో ప్రోత్సాహంతో ఇంకా ఈ ఈ వ్యవస్థని, ఈ సంస్థని మేము ముందుకు తీసుకెళ్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అది అలా పెట్టు. మాట్లాడే సందర్భంలో అలవాటు.